Friends, welcome back to our channel. Group వన్కు సంబంధించి టీఎస్పీఎస్సీ బిగ్ అప్డేట్ అయితే ఇచ్చింది. కొన్ని గంటల కిందనే గతంలో జారీ చేసిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసిన టీఎస్పీఎస్సీ తాజాగా ఫ్రెష్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, ఇదే official notification. Notification number two by twenty twenty four dated nineteenth February twenty twenty four, Group One services general recruitment. So official notification ఇది. డేట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ట్వంటీ థర్డ్ ఫిబ్రవరి నుంచి ఫోర్టీన్త్ మార్చ్ వరకు అయితే గ్రూప్ వన్ సర్వీసెస్కి సంబంధించిన అప్లికేషన్స్ అయితే ఉండబోతున్నాయి. ఓకేనా? ఫోర్టీన్త్ మార్చ్ లోపు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ట్వంటీ థర్డ్ ఫిబ్రవరి నుంచి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. గతంలో ఎవరైతే ప్రీవియస్ నోటిఫికేషన్కు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఉన్నారో వారు మళ్ళీ ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు, కానీ రీ అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా అప్లై చేయాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఎవరైతే అప్లై చేసుకున్న అభ్యర్థులు ఉన్నారో వారు ఎడిట్కు అవకాశం ఇస్తుంది టీఎస్పీఎస్సీ. దానికి సంబంధించిన డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ట్వంటీ థర్డ్ మార్చి నుంచి ట్వంటీ సెవెన్ మార్చి వరకు ఎడిట్కి సంబంధించిన ఆప్షన్ అయితే ఎనబుల్ కాబోతుంది. ఓకేనా? ఫోర్టీన్త్ మార్చి వరకు అప్లై చేసుకోవాల్సి ఉంటే ఆ తర్వాత ఇంకొక టెన్ డేస్ తర్వాత ఎడిట్ ఆప్షన్ ఇవ్వబోతుంది. ఇక హాల్ టికెట్ అనేది మనకు ఎగ్జామ్ సెవెన్ డేస్ ముందు అయితే అందుబాటులోకి రాబోతుంది. ప్రిలిమినరీకి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి సెవెన్ డేస్ బిఫోర్ అయితే అందుబాటులో ఉంటాయి అఫీషియల్ వెబ్సైట్లో. ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది మే లేదా జూన్లో కండక్ట్ చేయబోతుంది. May third or fourth week లేదా లేదన్నట్లయితే జూన్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో ప్రిలిమ్స్ అయితే ఉండబోతుంది గ్రూప్ వన్ సర్వీసెస్ సంబంధించి. అదేవిధంగా మనకు మెయిన్స్ సంబంధించిన ఎగ్జామ్ మంత్ కూడా ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఉండబోతుంది. మొత్తంగా మనకైతే ఒక ఆర్డర్లో డేట్స్ అయితే ఫిక్స్ చేసుకొని ఉంది టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ సర్వీసెస్ సంబంధించి. ఓకేనా? నెక్స్ట్ ఇక మనకు చూసుకున్నట్టయితే తొలిసారిగా మనకు హారిజెంటల్లో ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇదే గ్రూప్ వన్ సర్వీసెస్ అనమాట. హారిజెంటల్ ఇంప్లిమెంట్ చేయబోతుంది. అదేవిధంగా ఎవరైతే గతంలో అప్లై చేసిన అభ్యర్థులు ఉన్నారో వారు మళ్ళీ అప్లై చేయాలి, కానీ ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు. సో ఎవరైతే క్యాండిడేట్స్ గతంలో అప్లై చేసిన అభ్యర్థి ఉన్నాడో అతను తన యొక్క లాగిన్లోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. T S P S C I D, date of birth ఉంటే ఎంటర్ అయ్యి రీ అప్లై అనే ఒక ఆప్షన్ ఉంటుంది గ్రూప్ వన్ నోటిఫికేషన్ సంబంధించి. అక్కడ ఎఫ్రెష్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి అప్లై చేయాల్సి ఉంటుంది, రీఅప్లై చేయాల్సి ఉంటుంది. ఎటువంటి ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. గతంలో ఎవరైతే అప్లై చేసుకున్న అభ్యర్థులు ఉన్నారో వారు మళ్ళీ ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, కానీ రీఅప్లైని అప్లై చేయాల్సి ఉంటుంది లాగిన్లోకి వెళ్ళి. ఓకేనా? కొత్తగా అప్లై చేసుకునే వారు మాత్రం ఖచ్చితంగా ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రిలిమ్స్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్లో, మెయిన్స్ వచ్చేసి రిటన్ టెస్ట్లో ఉంటుంది, అందరు తెలిసిందే. ఓకేనా? సో ఇదే అన్నమాట. టోటల్గా ఫైవ్ సిక్స్టీ త్రీ వేకెన్సీస్ గాను నోటిఫికేషన్ విడుదలైంది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు ఏమేమి పోస్టులు ఉన్నాయో క్లియర్గా మెన్షన్ చేశారు. పే స్కేలు, అదేవిధంగా మీ ఏజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా?
ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? కొన్నిటికి ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా అడిగారు. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎగ్జామ్ ప్యాటర్న్ ఏం మారలేదు. ఓకేనా? ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే త్రీ ఇయర్స్ ఉంటుంది, ఎన్సీసీ క్యాండిడేట్స్ అయితే త్రీ ఇయర్స్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ బీసీతో పాటు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అయితే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, పిహెచ్ క్యాండిడేట్స్కు టెన్ ఇయర్స్ ఉంటుంది. ఓకేనా? అక్కడ మనకి ఇచ్చిన ఏజ్తో పాటు ఇక్కడ అడిషనల్గా కలుపుకోవాల్సి ఉంటుంది. మినిమం మాత్రం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. సో టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్ వెబ్సైట్కి వెళ్ళి అయితే అప్లై చేస్తుంటుంది. కొత్త అభ్యర్థులు, పాత వాళ్ళైతే లాగిన్లోకి వెళ్ళి రీఅప్లైని నొక్కితే సరిపోతుంది. ఓకేనా? ఇక ఒకసారి వేకెన్సీ చూసినట్టయితే హారిజంటల్ విధానంలో తొలిసారిగా ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్ తెలంగాణలో. ఎటువంటి జనరల్ ఉమెన్స్ అంటూ మెన్షన్ చేయరు, కేవలం రిజర్వేషన్ మాత్రం మెన్షన్ చేయడం జరుగుతుంది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. సో ఈ విధంగా ఉంటుందన్నమాట హారిజంటల్ అనేది. సో ఓసీలో జనరల్ ఉమెన్స్ ఉండదు, ఈడబ్ల్యూఎస్లో జనరల్ ఉమెన్స్ ఉండదు, బీసీఏలో ఈ విధంగా ప్రతి కేటగిరీలో జనరల్ ఉమెన్స్ అనేది ఉండదు, కేవలం రిజర్వేషన్ మాత్రమే ఉంటుంది. సో ఎప్పుడు మనకు మరి ఉమెన్స్కి ఏ విధంగా పోస్ట్ కేటాయిస్తారనుకుంటే, for example deputy collector multi zone వన్లో సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. సిక్స్ వేకెన్సీస్ సంబంధించి థర్టీ త్రీ పర్సెంట్ అనేది తీస్తారు. సో అక్కడ ఆటోమేటిక్గా ఒక మనకు చూసుకున్నట్టయితే ఒకటి లేదా రెండు పోస్టులు అయితే మనకు అలాట్ అవుతాయి అనమాట. అంటే టాప్ ఫోర్ అనేవి జనరల్ కిందికి వస్తాయి, ఆ మిగిలిన ఒకటి రెండు పోస్టులు అనేవి యాజ్ యూజువల్గా మనకు ఉమెన్స్కి అయితే కేటాయిస్తారు. ఓకేనా? ఆ విధంగా మనకు సెలక్షన్లో అక్కడ థర్టీ త్రీ పర్సెంట్ అని తీస్తారు. ఇక్కడ మాత్రం ఎక్కడ కూడా మనకు ఉమెన్స్కు పోస్టులు అనేవి కనిపించవు. ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మనకు పది పోస్టులు వస్తే ఖచ్చితంగా మూడు పోస్టులు అనేవి ఉమెన్స్కు రిజర్వ్ చేయబడ చేయడం జరుగుతుంది. అంటే మిగిలిన ఏడు పోస్టులు ఏవైతున్నాయో ఈ ఏడు పోస్టులు అనేవి మాత్రం జనరల్లో ఉంటాయి. ఈ ఏడు పోస్టులలో మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా కొట్టుకోవచ్చు. టాప్ సెవెన్లో ఉన్న ఎవరైనా సరే ఆ సెవెన్లోకి వచ్చేస్తారు. మిగిలిన త్రీ మాత్రం ఉమెన్స్కి కేటాయిస్తారు. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది హారిజెంటల్ అనేది. టోటల్గా మనకు ఫైవ్ సిక్స్టీ త్రీ వేకెన్సీస్ సంబంధించి రోస్టర్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది ప్రతి పోస్ట్కి సంబంధించి. ఓకేనా? అన్నీ కూడా జనరల్లోని కనిపిస్తాయి, స్పెషల్గా ఉమెన్ కేటగిరీ అయితే ఉండదు హారిజెంటల్లో. సో ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రిలిమ్స్ వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉండబోతుంది టూ అండ్ హాఫ్ అవర్స్లో. అబ్జెక్టివ్ టైప్లో మెయిన్స్ వచ్చేసి ఆరు పేపర్లలో ఉండబోతుంది. గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఉందన్నమాట. సో ఇది ఫ్రెష్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. డీటెయిల్గా అప్లై చేసుకునే విధంగానే ఇంకొక వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. డీటెయిల్ వీడియో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.